అవి బాంబులకు బెదరవు, బుల్లెట్లకి భయపడవు, గడ్డకట్టేంత చలి ఉన్నా కాస్త కూడా వణకవు. భూమికి వేల అడుగుల ఎత్తులో ఉన్న పర్వతాలని, యుద్ధ స్థావరాలని సునాయాసంగా చేరుకొని శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తాయి. భారత సైన్యంలోకి కొత్తగా చేరిన మ్యూల్ రోబో దళం గొప్పతనం గురించి ఇదంతా. ఇంతకీ అవేంటో, వాటికంత ధై గుండె ధైర్యం ఎలా వచ్చిందో చూద్దామా మరి? మన భారత సైనికులకి సరిహద్దుల్లోని శత్రువులతో యుద్ధం చేయడం ఒక ఎత్తు అయితే, భూమికి ఇరవై వేల అడుగుల ఎత్తులో ఉన్న సియాచిన్ లాంటి హిమాలయ పర్వతాల్లోని కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో యుద్ధం చేయడం మరొక ఎత్తు. అంత ఎత్తుకి వాహనాలు కానీ హెలికాప్టర్లు కానీ చేరుకోలేవు. మరి అంతవరకు వెళ్ళి మన కోసం పోరాడుతున్న సైనికులకి ఆహారము, ఆయుధాలు, మందులు అందించేది ఎవరు మరి? ఈ పనులతో పాటు అవసరమైతే యుద్ధం కూడా చేసే ఆధునిక సాంకేతిక సైనిక దళమే మ్యూల్. మ్యూల్ అంటే మల్టీ యూటిలిటీ లెగ్డ్ ఎక్విప్మెంట్ అని అర్థం. ఇవి చూడటానికి నాలుగు కాళ్ళతో ఉండి కుక్కలను పోలి రోబోలు ఏఐ పరిజ్ఞానంతో పనిచేస్తాయి. మైనస్ నలభై డిగ్రీల చలి నుంచి యాభై డిగ్రీల ఎండ వరకు ఎలాంటి కఠినమైన వాతావరణాన్ని తట్టుకుంటాయి. నిటారుగా ఉండే పర్వతాలు, వేగంగా ప్రవహించే సెలయేళ్ళు, అగ్ని ప్రమాదాలు ఏవి గమ్యం చేరుకోకుండా వీటిని అడ్డుకోలేవు. వీటి బరువు యాభై కేజీలు ఉంటే వీపు పైన మరో పదిహేను కేజీలు బరువు ఉండే ఆహారము, మందులు, ఆయుధాలు వంటి వాటిని తీసుకెళ్లి సైనికులకు అందిస్తాయి. దారిలో బాంబులు పేలినా బెదరవు. మందు పాత్రలను ముందుగానే పసిగట్టేందుకు వీటి దగ్గర ప్రత్యేకమైన సెన్సార్లు, థర్మల్ కెమెరాలు ఉన్నాయి. రోజంతా నిర్విరామంగా పనిచేస్తాయి. పూణేలో ఈ మధ్య జరిగిన పదిహేడో ఆర్మీ ప్యారెడ్లో భారత సైన్యం ఈ రోబో డాగ్స్తో ప్రత్యేక కవాతు చేయించింది. అందరి దృష్టి ఆకర్షించింది. ఆ తర్వాతే ఈ మ్యూల్ రోబో దళం గురించి ప్ర ప్రపంచానికి తెలిసింది. చైనా తర్వాత ఇలాంటి ఆధునిక సాంకేతిక నైపుణ్యాలున్న మరో రోబో దళం మనకే ఉందట. ఢిల్లీలో చెందిన రోబోటిక్ సంస్థ ఏరో ఆర్క్ వీటిని రూపొందించింది. వీటి తయారీ వెనుక ఓ ఆసక్తికర విషయం ఉంది. అదేంటంటే గాడిదల స్ఫూర్తితోనే ఈ రోబోలు తయారు చేశారట. ఈ రోబోలు చూడటానికి కుక్కల్లా ఉన్నాయి మరి. మరి వీటిని మ్యూల్ అని ఎందుకు అంటున్నారు అనే అనుమానం రావచ్చు. అది నిజమే. ప్రపంచంలో ఎక్కడైనా ఈ తరహా రోబోలని రోబోట్ డాగ్స్ అనే పిలుస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం అలా పిలవడానికి కారణం కంచర గాడిదలు ఆశ్చర్యంగా ఉండవచ్చు. కానీ నిజం గుర్రాలకి గాడిదలకి పుట్టిన వాటిని కంచర గాడిదలు అని అంటారు. వీటినే ఇంగ్లీష్లో మ్యూల్స్ అంటారు. డెబ్బై ఐదేళ్లుగా భారత సైన్యానికి ఇవే ప్రాణాలు తెగించి మరీ సేవలు అందిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, మధ్యప్రదేశ్ ప్రత్యేకించి వీటి కోసం సైనిక శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. వీటికి రెండేళ్ల వయసు ఉండే ఇక్కడ బాంబులకు బెదరకుండా యుద్ధ శిబిరాలకు చేరుకోవడం ఎలానో శిక్షణ ఇస్తారు. అలా ఇవి రెండు ప్రపంచ యుద్ధ సమయాల్లోనే కాదు, కార్గిల్ యుద్ధంలోనూ కూడా కీలక సేవలు అందించాయి. పనితీరుని బట్టి అధికారులు వీటికి పేర్లు పెట్టి కాలు, చోటా, తేజ్, గోలు, బోలా, దబాంగ్, బందూక్ సింగ్, శక్తిమాన్, షేక్ చిలీ, మజ్ను అని పిలుస్తారు.
వీటిలో పెడోంగి అనే మ్యూల్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇది భారత సైన్యంలో ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘ సేవలు అందించింది. ఒకసారి పాకిస్తాన్ సైనికులకు దొరికిపోయింది. దీంతో వాళ్ళు దాన్ని ఉపయోగించుకుందామని విలువైన తమ ఆయుధాలను దానిపైన ఉంచి మరో చోటుకు తీసుకెళ్తున్నప్పుడు ఆయుధాల మూటతో సహా తెలివిగా తప్పించుకొని భారత్ చేరుకుందట. దాని ధైర్య సాహసాన్ని గుర్తించి సైనిక అధికారులు ఢిల్లీలో నీలి రంగు వెల్వెట్ రంగుతో సన్మానించారట. అన్నేళ్లు సైన్యంలో పనిచేసినందుకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కిందట. అది చనిపోయిన ఏటీ యానిమల్ ట్రాన్స్పోర్ట్ విభాగానికి దాని ఫోటోని మస్కట్గా వాడుతున్నారు. ఇలా ఎనలేని సేవలు అందించిన నాలుగు వేల మ్యూల్స్కి రిటైర్మెంట్ ప్రకటించి వాటి స్థానంలో ఈ రోబో మ్యూల్స్ని తీసుకు తీసుకుంటున్నారు. ఎన్నో సందర్భాల్లో అవి మా ప్రాణాలు కాపాడాయి, వాటిని మర్చిపోవడం అసాధ్యం అంటున్నారు సైనిక అధికారులు. ఇది నిజమే కదా మరి, మనం ఆలోచించండి. Thank you.